Hi friends, welcome to our channel. ఈ వీడియో ఏంటంటే జనవరి ట్వంటీ సిక్స్ వీడియో. ఏంటక్క అప్పుడెప్పుడో అయిపోతే ఇప్పుడు చేస్తున్నాం అనుకుంటున్నాను. నేను అక్కడికి వెళ్ళి వీడియోస్ తీసానని సంగతే మర్చిపోయా. అందుకే ఇప్పుడు వీడియోస్ అన్ని డిలీట్ చేస్తా ఉంటే ఈ వీడియోస్ కనపడి ఇప్పుడైతే చూపిస్తున్నాను. జనవరి ట్వంటీ సిక్స్ అయినా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయినా ఇలా సెలబ్రేట్ చేయడానికి ప్రతి సంవత్సరం రాయచోట్ల అయితే చేస్తూ ఉన్నారు. ఫస్ట్ టైం మదనపల్లిలో అయితే చేశారు. ఎందుకంటే మదనపల్లిని జిల్లా చేశారు కాబట్టి ఇక్కడైతే చేశారు. చాలా బాగా అనిపించింది నాకైతే. నేను ఇలాంటివి చూడడం కూడా ఫస్ట్ టైం. ఆ యూనిఫామ్స్, ఆ పిల్లల్ని చూసిన తర్వాత అయితే నాకైతే నా చైల్డ్హుడ్ మెమరీస్ అయితే గుర్తొచ్చాయి. నేను ఎప్పుడైనా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అయినా జనవరి ట్వంటీ సిక్స్ అయినా స్టేజ్ మీద అయితే డ్యాన్స్ వేసేదాన్ని. అవన్నీ ఒక్కసారిగా గుర్తొచ్చేసాయి నాకైతే. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అదంతా చూసేప్పటికి నా చైల్డ్హుడ్ మెమరీస్ అయితే గుర్తొచ్చాయి. ఇంక ఇలాంటివి చూడడం ఫస్ట్ టైం ఎప్పటికీ నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. మీరు కూడా చూస్తారని చెప్పేసి చూపిస్తేస్తున్నాను. మీకు ఈ వీడియో చూసిన తర్వాత మీ చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తొచ్చిందైతే ఒక కామెంట్ అయితే చెప్పేసేయండి నాకు. మీ సైడ్ మీరు ఎలా జనవరి ట్వంటీ సిక్స్ సెలబ్రేషన్ చేసుకున్నారో చెప్పేయండి. ఇంక ఈ వీడియోలో అయితే అక్కడ ఏం చేశారో చూసేయండి, చూపిస్తేస్తాను.